అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పన్నెండో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ సోమవారం అండి ఈ వీడియోలు వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏదిక్కున వదులుకుంటే మనకి విజయం వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో చెబుతాను జాముల ప్రకారంగా కూడా ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో ప్రతిదీ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంటర్సెషనల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి ఇంటర్నెషనల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి అలాగే మన ఛానల్లో ఏంటంటే బై మిస్టేక్ మనం పాత లెక్కల ప్రకారంగా భోగి సంక్రాంతి అనేది ఏంటంటే పదమూడు పద్నాలుగు అని చెప్పి అప్లోడ్ చేసాం కాకపోతే మనకి రెండు వేల ఇరవై ఆరులో వచ్చేసరికి ఏంటంటే పద్నాలుగు భోగి పదిహేను సంక్రాంతి పదహారు కనువైతే వచ్చింది సో మీరేంటంటే పద్నాలుగో తారీఖు భోగి రోజు అనేది ఏంటంటే మన ఛానల్లో సంక్రాంతి పద్నాలుగు అని చెప్పి అప్లోడ్ చేశాము ఆ వీడియో చూసుకొని మీరు దెబ్బలాట్ అనేది వేసుకోండి పదిహేను సంక్రాంతి అని చెప్పి మనం కరెక్ట్ వీడియో అప్లోడ్ చేసాము ఆ రోజు ఆ వీడియో చూసుకోండి పదహారు అని చెప్పి మనం త్వరలోనే అప్లోడ్ చేస్తాము ఆ వీడియో కావాలనుకుంటే కనుక మన ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకొని బెల్లైక్ అనేది ఆల్లో పెట్టుకోండి సో అలాగే ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మొత్తం మనకి స్వాతి నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్దండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి నెమలనేది డాగ్ మీద విజన్సేస్తుంది నలుపు గల డాగ్ వచ్చేసరికి తెలుపు గల డాగ్ మీద బిజినెస్ పెంగళ అనేది ఎరుపును మించిన గౌడు శుద్ధ కాకి మీద బిజినెస్ వేస్తుంది పసింగల డాగ్ అనేది కాకి కోడి మీద బిజినెన్స్ అయిస్తుంది పసింగల కాకి వచ్చేసరికి శుద్ధ కాకి నల్లపొడల కోడి మీద బిజినెన్స్ ఇస్తుంది కాకి అనేది కోడి మీద బిజినెస్ వేస్తుంది పసింగల కోడి అనేది శుద్ధ కాకి మీద బిజినెన్స్ వేస్తుంది సో ఇవన్నీ మనకి ఈరోజు స్వాతి నక్షత్రంలో గెలిచే ఊడేవి సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి అండి మనకేంటంటే చాలా రంగులైతే ఉన్నాయి ఈరోజు ఈ నక్షత్రంలో ఒకటే నక్షత్రమైనా చాలా రంగులు ఉన్నాయి కాబట్టి ఏ రంగు ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని మీరు అయితే దబ్లాట్ అనేది వేసుకోండి అలాగే కొంచెం బ్యాక్గ్రౌండ్లో నాయిస్ డిస్టబెన్స్ వచ్చి ఉంటుంది అది మీరు పట్టించుకోమాక సో అదండి నక్షత్రం పరంగా అయితే ఈరోజు మనకు వచ్చేసరికి గెలిచే ఓడేవి ఇవి అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే డివార్మింగ్ టాబ్లెట్స్ ఒక్క టాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి అలాగే మన దగ్గర వంద టాబ్లెట్లు వచ్చేసరికి ఐదు వందలు పడుతుంది యాభై టాబ్లెట్లు వచ్చేసరికి మూడు వందలు పడుతున్నాయి సో ఎవరికి కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ ట్యాబ్లెట్ సంబంధించి మొదటి జాము వచ్చేసరికి మనకి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుక్కు వచ్చేసరికి మనం కోడి నెమలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచే రంగులు చూసుకుంటే కనుక కోడి నెమలి కోడి నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి డాగ తెల్ల కక్కిరాయి పశ్చిమల అబ్బ్రాసు నెమలి పర్ల తెల్ల బొంగల పచ్చగాకి ఇవనేవి మనకి గెలుస్తాయి ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక కాకి డాగ కాకి డాక పర్ల గట్టి కాకి డాకపెంగళ నల్ల నెమలి నల్ల అబ్రాసు గట్టి కాకి నెమలి శుద్ధ డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి జాము అయితే ఓడిపోతాయండి ఇంకా రెండో అనేది చూసుకుంటే కనుక ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది యాభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం డాగ పింగళాలం కనుక ముసుగుకి వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి ఓడి చూసుకుంటే కనుక ముందుగా గెలిచే రంగులు చూసుకుంటే సొంత డ్యాగ పెంగళ ఎర్రబొట్ల సేతు ఎర్ర కక్కరాయి ఎర్రమైల ఎరుపుని మించిన పర్ల ఎర్రకోడి పచ్చకాకి కోడి గేరువ ఎర్రపూల ఇవనేవి గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి నల్ల నల్ల మైల నెమలి పచ్చకాకి కాకి నెమలి నల్ల పెరాయి నల్ల బుట్ల నల్ల బు నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి మనకి ఈ జాములు అయితే ఓడిపోతాయండి మరి మనకి రెండో జాములు గెలిచేవి ఓడేవి ఇంకా మూడో జామ్ వచ్చేసరికి మనకి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి కాకులు కాక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇందులో మనం ముందుగా గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి నెమలి నల్లబొట్ల సేతువ కోడి పచ్చకాకి నల్లకట్టు రసంగి నల్లకట్టు అబ్రాసు నల్లమైల నల్ల కోడి కాకిరాయి కోడి కాకి డాగ ఇవనేవి మనకి విజయం అనేది సాధిస్తాయి ఓడిపోయి చూసుకుంటే గనక కాకి డాగ కాకి నెమలి నెమలి సేతువ నెమలి అబ్రాసు నెమలి రసంగి నెమలి డాగ నెమలిపింగల ఎర్ర కక్కరాయి ఎర్రమైల ఇవనేవి ఓడిపోతాయి ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు ఉండిది దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం నెమలి డాగలు కనుక వాడుకుంటే చాలా బాగేది ఉండి దీంట్లో గెలిచేవి చూసుకుంటే కనుక చూపులకి నెమలి డాగ నెమలి మైల ఎర్ర బ్రాసు ఎర్ర రసంగి నెమలి సేతువ ఎర్ర నెమలి నెమలి ఎర్ర కక్క్రాయి ఎర్రపూల ఇవనేవి గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడికాకి కోడిపెంగళ కోడి మేల నల్ల కక్కిరాయి నల్ల నెమ్మలి కోడిపోల కోడి కాకి నల్ల బొట్ల సేతువ ఇవనేవి మనకి చూపులకి అయితే ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము మనకి వెన్నెల పెందాల్లో ఆకరదండి ఇది వచ్చేసరికి ఇక్కడ చూసుకుంటే కనుక మనకి ఈ జాము అనేది మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకిపెంగళని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి నల్లపర్ల నల్లబొట్ల సేతు గౌండ్ నల్లకట్టు రసంగి నల్ల కక్కిరాయి నల్ల మైల కాకి పెట్టమర ఇవనేవి గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిడాగ ఎర్రక కిరాయి ఎర్రమైల ఎర్రబొట్ల సేదువ కోడి రసంగి కోడి బెంగళ ఎర్ర బ్రస్ గీర్వ ఇవనేవి ఈ జాములు అయితే చూపులకి అయితే ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఏంటంటే తూర్పు దిక్కు నుంచి మన కోళ్ళను కనుక వదులుకుంటే చాలా బాగా అయితే విజయం సాధిస్తానికైతే ఉండిద్ది పడమర నుంచి వదిలితే మనకి ఓటమి అనేది వచ్చింది సో మాక్సిమం తూర్పు నుంచి వదుల దానికైతే ప్రయత్నం అయితే చేయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి మనకు వచ్చేసరికి ఈ సోమవారం రోజు గెలిచేవి ఓడేవి నేనైతే చెప్పాను దిక్కు నక్షత్రం చెప్పాను జాముల ప్రకారం కూడా అయితే చెప్పాను సో నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నేను ఎలా చెప్పాను ఏంటి అనేది అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఏంటంటే మీరు కామెంట్ చేయండి సేల్స్ వీడియోస్ పెట్టినా లేకపోతే కంటిన్యూషన్గా ఈ కలర్ అప్డేట్ పెట్టినా అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి సో ఫ్రెండ్స్ అదండి అలాగే నేను చెప్పింది కనుక మీకు నచ్చితే మన ఛానల్ మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మనం ఇట్లా కలర్ అప్డేట్స్ కానీ సేల్స్ కానీ మీకు కావాలనుకుంటే మన ఛానల్ ద్వారా సో అదండి మరి